మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువత పోరు అనే ఒక పిలుపునివ్వడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈరోజు యువత పోరుకు ఎందుకు నువ్వు పిలుపునిచ్చావు? యువతకు ఏం అన్యాయం జరిగిందని నువ్వు పిలుపునిచ్చావో చెప్పాల్సిన అవసరం ఉందని నేను ఒక తెలుగు యువత నాయకుడిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. అదే మాదిరిగా నువ్వు నిన్న మొన్న రాజకీయాలు చూస్తే రెంటపాడు రెంటపాళ్యానికి నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ మీ వైకాపా కార్యకర్తని స్వయాన నీ కారుతో నువ్వు తొక్కించి, సింగయ్య అనే కార్యకర్తను నువ్వు తొక్కించి చంపడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా సింగయ్య కార్యకర్తను జగన్మోహన్ రెడ్డి గారు వాహనం తొక్కించింది అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకున్న తరుణంలో నువ్వు ఈరోజు ఆ టాపిక్ని డైవర్ట్స్ టాపిక్ డైవర్ట్స్ చేసి నువ్వు ఈరోజు యువత పోరు అని ఒకది ఈరోజు నువ్వు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, గత 5 సంవత్సరంలో నువ్వు యువతకు నువ్వేం చేసావు? నిరుద్యోగులకు ఏం చేసావు? ఈరోజు యువతకు అన్యాయం జరుగుతూ ఉంది అని యువత పోరిచ్చావే, 5 సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు? ఎంతమంది యువతకు నువ్వు భరోసా ఇచ్చావో ఒకసారి చెబుతావా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలుగు యువత నాయకుడిగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. అదే మాదిరిగా ఈరోజు మీరు ఐదు సంవత్సరాల్లో యువతకు ఏం చేశారో చెప్పకుండా ఈరోజు మీరు యువత పోరుకు పిలవడం సిగ్గుచేటుగా ఉందని కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. మీరు ఈరోజు మేము సంవత్సరమైంది అధికారంలోకి వచ్చి ఈ రోజుకి ఒక డిఎస్సిని అయితేనేమి యువతకు అనేక భరోసాలు ఇవ్వడం జరిగింది. మీరు 5 సంవత్సరాల్లో ఏం చేశారో ఒక తెలుగు యువత నాయకుడిగా అడుగుతున్నా, మీరు సమాధానం చెప్తారా జగన్మోహన్ రెడ్డి గారు అని మేము అడుగుతూ ఉన్నాం. అదే మాదిరిగా మీరు ఇదే మాదిరిగా డైవర్ట్స్ పాలిటిక్స్ చేస్తూ ఉంటే మీరు పులివెందుల్లో గెలిచిన ఎమ్మెల్యే చెక్మింట్ కూడా ఓడిపోయే పరిస్థితి వస్తుంది. అక్కడ కూడా మిమ్మల్ని ప్రజలు ఓడిస్తారు. ప్రజలకు ప్రజా సమస్యలు ఏమి ఉన్నాయో అదే మాట్లాడండి. ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా సుఖ సంతోషాలతో రౌడీజాలు లేవు, గూండాయిజాలు లేవు, కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు. నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన బాగుంది అని చెప్పి అందరూ ఉన్న తరుణంలో నీవు ఈరోజు ఒక పర్యటన పేరు చెప్పుకుంటూ అక్కడ పోయి అక్కడ మీ పార్టీ నాయకులు నేను చంపుకున్నాను, నా పార్టీ నాయకులు నేను చంపుకున్నాను, మీకేంటి అనేసి అనే ఒక ఉద్దేశంలో మీరు ఉన్నట్టున్నారు. అది మంచి పద్ధతి కాదని మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే మాదిరిగా ఈరోజు చూస్తుంటే మీ పార్టీలో అనధికారికంగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులే మా పార్టీలో సభ్యత్వం చేసుకున్నారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ అంటే ఏంది, తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, మేమంటే ఏంది, కార్యకర్తలు అంటే ఏందో ఒకసారి మీ కార్యకర్తలకు అర్థమైపోయింది ఆల్రెడీ. మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటూ మేము సెలవు చేసుకుంటున్నాం.